అసలు నేను ఆ వీడియోని నేను డౌన్లోడ్ చేయలేదు, అసలు నేను అప్లోడే చేయలేదు, నువ్వు నన్నంటావేంట్రా అని ప్రశాంత్ ఈ విధంగా అంటూ ఉంటే, ఏంటి నువ్వు చేయలేదా, మరెవరు చేశారు? నిజంగా నాకెవరు చేశారో నాకేం తెలీదు. అంటే నీతో పాటు ఉన్న వాడేనా ఇదంతా చేసింది, చెప్పు అని విధంగా అంటూ ఉంటే, ఏమో నాకేం తెలీదు, నువ్వు వెళ్ళి వాడినే అడుక్కో, కానీ నేను మాత్రం ఇలా చేయలేదు. ఎందుకంటే నీకంటే ఎక్కువగా నేను రామలక్ష్మిని ప్రేమించాను. అలాంటి తనని నేను అలా ఎందుకు చేస్తాను? అసలు అలా నేను ఎలా చేస్తానని అనుకున్నావు అని ఈ విధంగా అంటూ ఉంటే, అంటే నిజంగా వీడు చేయలేదా, నేనే తప్పుగా వాడి పట్ల ఆలోచించానా అని మనసులో ఈ విధంగా శౌర్య అనుకుంటూ బాధపడిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం శ్రీను దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే, అంటే ఇదంతా ఎవరైనా కావాలని చేశారా, నాకెందుకో దీని వెనుక ఎవరో ఉన్నారని అనిపిస్తుంది. అయినా ఎలాగో రాము షూట్ చేశాడు కదా, అంటే అందులో ఎవరిదంతా చేశారో తెలుస్తుంది కదా. అసలు నాటకం వేస్తే ఇలా జరగడం ఏంటి? నా ఫ్రెండ్ చెప్పినట్టుగా ఇదేదో వెనుకాల ఉండి ఎవరో నడిపించారని అనిపిస్తుంది. ఎవరు ఉన్నారో తెలుసుకుంటానో, వాళ్ళని నేను మాత్రం వదిలిపెట్టను అనే విధంగా కోపంగా శ్రీను అనుకుంటూ వెంటనే తన ఫ్రెండ్ దగ్గరికి బయలుదేరుతూ ఉంటాడు. ఇక అదే సమయానికి జానకి శ్రీనును అడగగానే, ఏం లేదత్తా, నేను ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను, వచ్చాక చెప్తాను. అంతలో చారు వచ్చి, ఏంటి బావా ఆ ముఖ్యమైన విషయం ఏంటి? చారు, పని పూర్తయిపోయాకే నేను విషయం చెప్పగలను, ఎందుకంటే పని పూర్తి కాకముందు నేను ఏ విషయాన్ని బయట పెట్టలేను అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, బావేంటి ఇలా మాట్లాడుతున్నాడో, బావ మాటలో ఏదో తేడా అనిపిస్తుంది. అయినా చారు ఎందుకే అన్నిటికీ అపార్థాలు తీసుకుంటూ ఉంటావు, సరేలే ఎక్కడికో వెళ్తున్నాడు కదా, అలా మనం ప్రశ్నలు వేసి అలాంటి మాటలు అడిగితే మనిషికి కోపం వస్తుంది, కాబట్టి నువ్వు కామ్గా ఉంటే మంచిదే అని మనసులో ఈ విధంగా చారు అనుకుంటూ కామ్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు శ్రీను వెంటనే వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వచ్చి, రాము ఏంటన్నా ఇలా వచ్చావు, మొన్న మేము రామాయణము వేశాం కదా. అవునన్నా నాటకం వేశారు, ఆ నాటకాన్ని నువ్వు షూట్ చేసావు కదా, దగ్గరుండి మొత్తం షూట్ చేశానన్నా, కానీ పాపం మీ వాళ్ళలో ఒకరికి అలా కావటం నాకే బాధగా ఉంది. రాము, ఇదంతా ఎవరో చేశారని అనిపిస్తుంది, దీని వెనుక ఎవరో ఉన్నారని అనిపిస్తుంది రాము. ఏంటన్నా నువ్వు అంటుంది, దీని వెనుక ఎవరో ఉండడం ఏంటి, ఒక ప్రాణం తీయాలనుకోవడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదన్నా.
ఆ రోజు ఆద్య గోతిలో పడిపోయింది కదా, అదంతా ఒక నాటకం, కావాలని చేశారు. అందుకే ఆ క్లిప్పింగ్స్ ఉంటే చూపిస్తావా? సరే అన్న కూర్చో, ఇప్పుడే చూపిస్తాను అనే విధంగా అంటూ వెంటనే శ్రీనుకి మొత్తం కూడా వీడియో క్లిప్ని చూపిస్తూ ఉంటాడు. ఆ వీడియోని మొత్తం కూడా శ్రీను చూస్తూ ఉంటే ఇక అప్పుడే పద్మ వెళ్ళి కరెంట్ ఆఫ్ చేయటం అదంతా వీడియో క్లిప్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఇదంతా చేసింది అమ్మనా? ఎందుకమ్మా ఇలాంటి పని చేశావు? అన్నా ఏంటన్నా ఇది కలనా నిజమా? నాకేం అర్థం కావట్లేదు. మీ అమ్మగారే ఇలా చేశారంటే ముందు ఇప్పుడే వెళ్ళి మా అమ్మని అడుగుతాను అనుకున్నాను. ఇదంతా ఇంట్లో వాళ్ళే ఎవరో కావాలని చేశారని అనుకున్నాను. చారు మీదే నాకు అనుమానం ఎక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం చారు మీద కాదు, అమ్మే ఇలా చేసిందంటే నేను తట్టుకోలేకపోతున్నాను అనే విధంగా అంటూ కోపంగా వెంటనే శ్రీను అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటాడు. మరోవైపు చారు మాత్రం ఎంతో దర్జాగా కూర్చొని అలా స్నాక్స్ని తింటూ ఉంటుంది. ఇక శ్రీను కోపంగా రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. ఏమైంది బావకి, అంత కోపంగా ఉన్నాడేంటి? అసలు ఎక్కడికి వెళ్ళి వచ్చాడు? ఇప్పుడు కానీ నేను వెళ్ళి ఏమైంది బావా అని అడిగితే ఇక కోపం అంతా నా మీద తీసేస్తాడు. అమ్మ బాబోయ్, నేను మాత్రం ఇప్పుడు బావ దగ్గరికి వెళ్ళకపోవడమే మంచిది అని విధంగా అనుకుంటూ వెంటనే అక్కడే ఆగిపోతుంది. ఇక పద్మ దగ్గరికి కోపంగా వచ్చి, అమ్మా ఏంట్రా అంత కోపంగా ఉన్నా, ఏమైందిరా, ఎందుకమ్మా ఇలా చేసావు? అసలు నేనేం చేశానురా, నువ్వేమడుగుతున్నావో నీకేం అర్థమవుతుందా? ఎందుకమ్మా ఆద్యంలో మంటల్లో పడిపోవడానికి కారణం నువ్వే కదా, ఏంట్రా నువ్వంటుంది? అవునమ్మా, నీకు నేను చెప్పడం కాదు చూపిస్తాను. నువ్వే కదమ్మా ఆ రోజు కరెంట్ ఆఫ్ చేశావు, కావాలంటే చూడు ఆధారము అని విధంగా అంటూ వెంటనే శ్రీను ఆధారాన్ని చూపించగానే పద్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకమ్మా ఇలా చేశావు, ఇంతటి పాపానికి ఎందుకు ఒడికట్టావమ్మా? అయినా నీకు ఆద్య ఏం చేసిందమ్మా? కోడలిగా చారుడే కదమ్మా నువ్వు తీసుకుని వచ్చావు, మరి ఎందుకమ్మా ఆద్యనే పైలోకానికి పంపించాలని ఎందుకు ఇలాంటి తప్పుకి ఒడగట్టావు? చెప్పమ్మా చెప్పు అని కోపంగా అడుగుతూ ఉంటే, ఏంట్రా నువ్వు అంటుంది, నాకేం తెలియదురా, చారునే కరెంట్ ఆఫ్ చేయమంటే కరెంట్ ఆపాను, అంతేకాని నాకేం తెలియదురా, కావాలంటే దాన్నే వెళ్ళి అడుక్కో అని అనగానే, అంటే ఇదంతా చేసింది చారునా అని అంటూ కోపంగా చారు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే చారు కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఏమైంది బావా, అంత కోపంగా ఇలా వస్తున్నాడేంటి, కోప తీసి నన్ను కొట్టేస్తాడా ఏంటి అని విధంగా అనుకుంటూ చూస్తూ ఉండగా చారు అని అనగానే, ఏంటి బావా ఏమైంది, నాకు ముందు అడిగిన దానికి సమాధానం చెప్పు. ఏంటి బావా చెప్పు బావా, ఎందుకు నువ్వు అమ్మతో కరెంట్ ఆఫ్ చేశావు? ఆద్య ఆ గుండంలో పడడానికి కారణమే నువ్వు, మంటలు రావడానికి కూడా కారణమే నువ్వు, ఎందుకు ఇలా చేశావు? కావాలంటే నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి, బావా నేను చేయడం ఏంటి బావా? అయినా నేను ఆద్యను చంపాలనుకోవడం ఏంటి? నువ్వు నన్ను తప్పు పడుతున్నావు బావా. ఆపుతావా నీ నాటకాలు? మొదటి నుండి చూస్తున్నాను ఆద్య పట్ల ఎప్పుడు నీకు అసూయ, ద్వేషం, కానీ చంపాలని అనుకుంటున్నావని నాకు ఇప్పుడే అర్థమైంది. అసలు నీలాంటి దాన్ని మాత్రం ఈ ఇంట్లో ఉండనివ్వకూడదు. ఉండనిస్తే ఈ ఇంటికే ముప్పు తీసుకుని వస్తావు. ప్లీజ్ బావా, నీ దండం పెడతాను బావా, ముందు నేను చెప్పేది విను బావా. ఏంటి నువ్వు చెప్పేది, నేను వినేది? ఈరోజు ఆద్యకు జరిగింది, రేపు ఇంకొకటి జరుగుతుంది. అంటే ఈ ఇంటిని అల్లకల్లోలం చేస్తావు కదా. ఇక నువ్వు ఉండడానికి వీల్లేదు. నిన్ను బ్రతకనివ్వను. బ్రతికి ఉండడం కాదు, అసలు నిన్ను ఈ ఇంట్లోనే లేకుండా చేస్తాను. వెంటనే నీకు విడాకులు అప్లై చేస్తాను. ఇక నువ్వు తక్షణమే ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంటూ ఉంటే వెంటనే చారు కాళ్ళ మీద పడిపోతుంది. తప్పైంది బావా, ఏదో ఆద్య మీద కోపంతో నేను అలా చేశాను, కానీ నేను ఎప్పుడూ అలా చేయాలనుకోలేదు బావా. నన్ను క్షమించు బావా, నీ కాళ్ళు పట్టుకుంటాను. నన్ను ఇంటి నుండి వెళ్ళమని చెప్పకు బావా. ఏంటి నువ్వు చెప్పేది, నేను వినేది? అంతలో రఘురాం రాగానే చారు కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఏం జరుగుతుంది అని రఘురాం అనగానే మావయ్య అని విధంగా అంటూ జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా రఘురాం షాక్ అయిపోతారు. ఇక వెంటనే చారు తల్లిదండ్రులకు ఫోన్ చేయగానే చారు తల్లిదండ్రులు ఇంట్లోకి వస్తారు. ఇక మీరు తక్షణమే మీ కూతురిని తీసుకొని వెళ్ళిపోండి అని అనగానే ఏమైందన్నయ్య గారు అలా మాట్లాడుతున్నారు, నా కూతురు ఏం చేసింది అని అంటూ ఉంటే మీ కూతురు ఏం చేసిందా అని అంటూ శ్రీను జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే మీ కూతురికి నాకు ఎలాంటి సంబంధం లేదు, నా ముందు కూడా ఉండే అర్హత కూడా మీ కూతురికి లేదు, ఇక్కడ నుండి తీసుకెళ్ళిపోండి అని విధంగా అంటూ ఉంటే బాబా నేను ఎందుకు వెళ్తాను, నువ్వు కట్టిన తాళి నా మెడలో ఉంది, నేను వెళ్ళను. అయితే ఇప్పుడే నీకు నేను విడాకుల నోటీస్ పంపిస్తాను, అప్పుడు నీకు నాకు ఎలాంటి సంబంధం ఉండదు. వెళ్తావా గెంటేయమంటావా? వెళ్ళను బావా, అస్సలు వెళ్ళను అని అంటూ ఉంటే శ్రీను మాత్రం చారు మెడ పట్టుకొని బయటికి గెంటేయబోతూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.